Hello friends, welcome back to our channel. ప్రస్తుత డిజిటల్ యుగంలోనూ మనలో చాలామంది స్నేహితుల దగ్గర లేదా బంధువుల దగ్గర దయ్యాల కథ గురించి వింటూ ఉంటాం. అయితే అవన్నీ అభూత కల్పనలని చాలామంది కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ కర్ణాటక రాష్ట్రంలోని కల్బుర్గి ఆలయంలో మాత్రం ఇప్పటికీ దయ్యాల్ని వదిలించడం, ఆత్మల్ని బంధించడం, చేతబడి తొలగించడం వంటి వాటిని ప్రత్యక్షంగా చూడొచ్చు. అందుకే గానుగాపూర్ ఆలయాన్ని ఆధ్యాత్మిక స్వర్గంగా భావిస్తారు చాలామంది భక్తులు. ఇక్కడ నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చాలామంది నమ్మకం. గానుగాపూర్ అంటే అందరికీ గుర్తొచ్చేది దత్తాత్రేయుని దేవాలయం. ఎందుకంటే ఈ క్షేత్రంలో పాదుకల రూపంలో భక్తుల కోరికలను తీర్చే స్వామి దత్తాత్రేయుడు. దత్తాత్రేయుని రెండో అవతారమైన నరసింహ సరస్వతి అవతారం 1378 సంవత్సరం పుష్యశుద్ధ విద్య నాడు జన్మించినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ కారణ జన్ముడి తల్లిదండ్రులు మాధవ శర్మ, అంబ భవాని. ఈ స్వామివారి పూర్వనామం నరహరి. ఈ ఆలయంలో స్వామివారి పాదుకులకు ప్రతిరోజు అభిషేకం, పాదుకా దర్శనం ఉదయం 9 గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. అభిషేకం ముగిసిన తర్వాత పాదుకలను పూలు, వస్త్రాలను కప్పుతారు. ఈ ఆలయ ప్రాంగణంలో మాత్రమే ప్రతి గురువారం రాత్రి పల్లకి ఉత్సవం నిర్వహిస్తారు. కర్ణాటక రాష్ట్రంలోని గుల్బర్గా జిల్లా కేంద్రానికి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో శ్రీక్షేత్ర గానుగాపూర్లో శ్రీక్షేత్రం ఉంది. ఈ స్వామివారు చెప్పిన సిద్ధాంతం ప్రకారం తల్లిదండ్రులే దైవమని, ప్రకృతే తన గురువని, అందులోని 24 మూలకాలను పశుపక్షాదులను గురువులుగా స్వీకరించి నిశ్చలతత్వంతో దేదీప్యమానంగా వెలిగిపోయేవారట. అద్వైత వేదాంత యోగ, అవధూత గీత లాంటి ఎన్నో అద్భుతమైన గ్రంథాలను మనకు అందించారు. ఎక్కువగా వైష్ణవ పద్ధతిలో పూజలు జరుగుతూ ఉంటాయి. అయితే శైవ సిద్ధాంతాన్ని కూడా సమానంగా గౌరవించడం ఎన్నో ఏళ్లుగా ఆనవాయితీగా వస్తోంది. అందుకు నిదర్శనమే ఈ ఆలయంలో కొలువై ఉన్న కాషాయవర్ణ మహాగణపతి, మహాబాహుబలి, సకల ఆలయాల క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామి విగ్రహాలు. ఈ ఆలయంలో చెవులు చిల్లులు పడేలా భయంకర అరుపులు వినిపిస్తూ ఉంటాయి. వినడానికే భయంకరంగా ఉండే ఆ వాతావరణంలో దైవ దర్శనం సాధ్యమా అన్న సందేహం తలెత్తుతోంది. ఎందుకంటే ఇక్కడ కనిపించే రెండు ఎత్తైన ఇనుప స్తంభాలను ఎక్కి కొందరు వ్యక్తులు జుట్టు విరబోసుకుని హాహాకారాలు చేస్తూ ఉంటారు. అప్పటి వరకు మన పక్కనే మామూలుగా ఉండేవారు గుడి లోపలికి వెళ్ళగానే ఒక్కసారిగా కేకలు పెడుతూ ఊగిపోతుంటారు. దీంతో చాలామంది భయం భయంగా స్వామివారిని దర్శనం చేసుకుని బయటకు వెళుతుంటారు. కొందరు వ్యక్తులు ఇది చూసి మానసిక రుగ్మతలతో బాధపడేవారే ఇలా చేస్తారని, ఇక్కడ ఏ మాయా మంత్రాలు లేవని చెబుతారు. మనకు మహాహారతి ధ్వనులు వినిపిస్తాయి. అప్పటి వరకు దయ్యాల మాదిరిగా అరుపులు కేకలతో భయంకరంగా ఉండే వాతావరణమంతా ఆ పవిత్రమైన స్వామివారి ఆ పవిత్రమైన సామిరాణి పొగలతో ఒక్కసారిగా ప్రశాంతంగా మారిపోతుంది. ఆ సమయంలో భక్తులందరూ స్వామివారిని దర్శించుకుని తిరుగు ప్రయాణం మొదలు పెడతారు. దత్తాత్రేయ స్వామి నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ వల్లే అప్పటిదాకా ఉన్న భయానక వాతావరణం ఒక్కసారిగా ప్రశాంతంగా మారుతుందని నమ్మేవారికి ఇక్కడ దుష్టశక్తులు తొలగించబడతాయని అక్కడి పండితులు విజయ్ భీమ్ భట్ వివరించారు. అంతేకాదు, మానవ ఊహకందని అద్భుతమైన శక్తి ఉందని, ఇది ఇప్పటికీ మిస్టరీగానే ఉందని చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.